Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకు నేను ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లో పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. నేను గ్రూప్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉన్నాయి. లింక్ పై క్లిక్ చేసి జాయిన్ అవ్వచ్చు. గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్నది మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అండి. ఆ నెంబర్కి కానీ మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను ఆన్ స్పాట్లో అయితే మిమ్మల్ని గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి వెంకటేష్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే వైజాగ్ సిటీ, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. వెంకటేష్ బ్రదర్ మన ఛానల్ తరపున ఎన్నో కోళ్ళను అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. పెట్టిన ప్రతి కోడి సోల్డ్ అవుట్ అవుతాయండి. ఎందుకంటే అంత మంచి క్వాలిటీ పెడతారు కాబట్టి సో వెంటనే సోల్డ్ అవుట్ అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నటువంటి Punju విషయం చూసుకున్నట్లయితే Bhimavaram Line గల మెట్టవాటం Punju అండి. ఇది బిగ్ రేంజ్కి అయితే వస్తుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. పెద్ద వరుస కోడండి ఇదైతే. ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి Punju యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే కోడి నెమలుగా చెప్పడం జరిగిందండి బ్రదర్ అయితే. దీని యొక్క రంగు అనేది కోడి నెమలు అని చెప్పారు. దీని యొక్క ఎత్తు కనుక చూసుకున్నట్లయితే ట్వంటీ ఫోర్ వరకు అయితే వస్తుందండి. ఇరవై నాలుగు ఇంచుల వరకు అయితే వస్తుందని చెప్పడం జరిగింది. ఇది హెవీ సైజ్ ప్లస్ డబుల్ బాడీకి సంబంధించినటువంటి Punju అండి. డబుల్ బాడీ వెయిట్ కనుక చూసుకున్నట్లయితే four and half K G above ఉంటుందండి. నాలుగున్నర కేజీ కంటే పైనే ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే సిక్స్టీన్ మంత్స్ అండి. పదహారు నెలలు వయసు కలిగినటువంటి Punju అండి. మంచి వాటం, మంచి పనితనం, మంచి రంగు, మంచి పుట్టుక కలిగినటువంటి Punju అండి. చూస్తున్నారు కదండి, ఫేస్ ఫినిషింగ్ అయినా కాళ్ళు అయినా నిడిజాప్ అయినా చాలా బాగుంది. Punju పుట్టుక అయితే చాలా బాగుందండి. సో మంచి అవకాశం అండి, చాలా మంచి క్వాలిటీ. ఈ ఈ క్వాలిటీస్ అనేది చాలా రేర్గా వస్తుంటాయి. వచ్చినప్పుడు గ్రాప్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. బ్రదర్ దగ్గర ఇదే కాకుండా మరొక ఇరవై పుంజులు కూడా ఉన్నాయండి. వాటి యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే స్టార్టింగ్ రెండు వేల నుంచి అయితే ఉన్నాయి. సో అదేవిధంగా పదిహేను వేలు వరకు అయితే ధరలు అయితే ఉన్నాయి. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే నైన్ థౌసండ్ రూపీస్ చెప్తున్నారండి, తొమ్మిది వేల రూపాయలుగా. చెప్పిన ప్రైస్ అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదండి. ఖచ్చితంగా ఇందులో అయితే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి Punju మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలన్న ఆలోచన కానీ మీకు కానీ కలిగినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ అనేది నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్, వీడియోస్ పెట్టించుకొని మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే వీడియో కాల్లో ఒకటి రెండు సార్లు కోడింగ్ చెక్ చేసుకొని మీకు ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చండి. ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ చూసుకున్నట్లయితే ఏపీ మరియు తెలంగాణలోని మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అందుబాటులో ఉందండి. అదర్ స్టేట్ విషయం చూసుకున్నట్లయితే తమిళనాడులోని చెన్నై సిటీకి, అదేవిధంగా కర్ణాటకలోని బెంగళూరు సిటీకి, అదేవిధంగా హుసూర్ అనే ఏరియాకి ట్రాన్స్పోర్టేషన్ అందుబాటులో ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thanks for watching Star Aseel T V.